Venu Swamy.
Junior ఎన్టీఆర్ సీఎం అవుతాడు అనేది రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మాట్లాడుతున్నా. ఇరవై తొమ్మిది వరకు ఈయన రానియకండి బాబుని అని చెప్పి ఆపింది నేనే కాబట్టి అదో రీజన్.
Venu Swamy రెండు తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషనల్ పర్సన్. ఆయనపై రోజుకో వార్త తెరపైకి వస్తూనే ఉంటుంది.
ఇంచుమించు నా లైఫ్కు దగ్గరగా ఉండే సినిమా, ఇంచుమించు నా లైఫ్ స్టోరీ లాంటి స్టోరీని పెట్టి తీసినటువంటి సినిమా Adhurs.
నీ బయోపిక్ ఏనేమో adhurs.
అన్స్టాపబుల్ నేచర్తో ఎవరికీ భయపడని వ్యక్తిత్వంతో దూసుకెళ్తున్నాడు. ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పే venu swamy ఈసారి తనను తాను ఇన్వాల్వ్ చేసుకుంటూ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ఈ క్రమంలో తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేంటంటే రెండు వేల తొమ్మిదిలో వివి వినాయక్ దర్శకత్వంలో full action and comedy entertain వచ్చిన చిత్రం adhurs. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. యాక్టింగ్ లో బ్రాహ్మణ పాత్రలో ఎన్టీఆర్ బ్రహ్మానందం పోటాపోటీగా నటిస్తూ వారి విశ్వరూపం చూపిస్తారు. అయితే venu swamy ఈ సినిమా నా బయోపిక్ గా తెరకెక్కించారు, ఇది నా జీవిత చరిత్ర అంటూ నా క్యారెక్టరైజేషన్ ని వాడుతూ ఇందులో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో యాక్ట్ చేశాడు. ఆ రెండు పాత్రలు కూడా నావే. అంతేకాదు ఈ సినిమా పూజా కార్యక్రమం కూడా నేనే స్వయంగా దగ్గరుండి జరిపించాను. ఎన్టీఆర్ కొబ్బరికాయ కొట్టగా శుభసూచకంగా పువ్వు వచ్చింది. దీంతో సినిమా సూపర్ హిట్ అవుతుందని అప్పుడే చెప్పాను. చెప్పింది చెప్పినట్టుగానే adhurs movie సూపర్ సక్సెస్ అందుకుంది అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం venu swamy వ్యాఖ్యలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఎన్టీఆర్ చేసిన పాత్ర మీ క్యారెక్టర్ అయ్యుండదులే, మీది బ్రహ్మానందం పాత్ర అయి ఉంటుంది అంటూ కామెడీగా వేణుస్వామిపై ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆర్ఆర్ఆర్ చిత్రంతో గ్లోబల్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న దేవరా చిత్రంతో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రం అక్టోబర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అలాగే బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తూ వార్ టూ చిత్రంతో హృతిక్ రోషన్తో పాటు ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నాడు. ఈ చిత్రం షూటింగ్ ముంబైలో జరుగుతోంది. ఇందుకోసం ఎన్టీఆర్ ముంబైలో బిజీ బిజీగా గడుపుతున్నాడు.